హలో ఫ్రెండ్స్, సెవెంటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చిట్టి మేడం కమింగ్, మేడం కమింగ్ అని అంటూ అరిచేసరికి ఒక్కసారిగా చామంతి భయపడి స్టెప్స్ మీద నుంచి ఇలా కింద పడబోతుంది. అప్పుడే ప్రేమ్ వచ్చి చామంతి కింద పడకుండా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ చామంతి చెయ్యి ఇలా వదులుతూ ఉంటుంది కదా, అప్పుడే ఆ చేతిని పట్టుకుంటాడు. అలాగే కింద పడకుండా నడుం చుట్టూ తన చెయ్యి వేసి పట్టుకుంటాడు. ఇక ఒకరి మీద ఒకరు ఉండి ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే వాళ్ళిద్దరూ అలా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ ప్రేమ్ వాళ్ళ అమ్మ రమాదేవి వస్తుందా, ఒకవేళ వచ్చి చూస్తే ఏం చేస్తుంది అనేది, ఎంత పెద్ద గొడవ చేస్తుంది అనేది కూడా రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అసలు రమాదేవి చూస్తుందా చూడదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.